కొత్తగా పెళ్లైన జంట మేఘాల్లో తేలిపోతూ మేఘాలయలో వాలిపోయింది. కలల రెక్కలు తొడిగి ప్రకృతి ఒడిలో పరవశించిపోయింది. జీవితకాల బంధానికి ఆ మధుర జ్ఞాపకాన్ని మరింత పదిలంగా దాచుకోవాలనుకుంది. కానీ అందాల జంట ఆ లోయలో అదృశ్యమైపోయింది. దారి తప్పారేమోనని వెతుకుతుంటే హత్యకు గురైన భర్త మృతదేహం మాత్రం లభ్యమైంది. నవ వధువు మాత్రం అక్కడ ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో ప్రత్యక్షమైంది ఆ నవవధువు. తాజాగా ఈ కేసుకు సంబంధించి రోజు రోజుకి షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ ఒక్క కేసులో ఎన్నో ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అయితే హనీమూన్ కోసమని raja raghuvanshi, సోనం ఇద్దరూ మేఘాలయకు వెళ్లారు. అయితే సోనం తన ప్రియుడితో కలిసి ప్లాన్ వేసి మరీ రఘువంశీని చంపించింది. రాజాను దారుణాతి దారుణంగా హత్య చేసి ఇండోర్కు తిరిగి వచ్చి ఓ రూమ్ను అద్దెకు తీసుకొని పారిపోయేందుకు స్కెచ్ వేశారు. జూన్ రెండున raja raghuvanshi మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత సోనం ఉత్తరప్రదేశ్లో ప్రత్యక్షమైంది. తనను ఎవరో కిడ్నాప్ చేశారని, గాజీపూర్లో వదిలిపెట్టారని పోలీసులతో చెప్పింది. అయితే అవన్నీ అవాస్తవాలేనని మధ్యప్రదేశ్ పోలీసులు పేర్కొన్నారు. మే ఇరవై ఐదు, ఇరవై ఏడు మధ్య సోనం రైల్లో ఇండోర్కు వచ్చిందని పోలీసులు చెప్తున్నారు. దేవాస్ గేట్లోని ఓ రూమ్ ను అద్దెకు తీసుకుందని కూడా చెప్తున్నారు. అక్కడే తన ప్రియుడు రాజ్ కుష్వాహాను కలుసుకుందని, ఆ తర్వాతనే పారిపోయేందుకు ప్లాన్ చేశారని పోలీసులు వివరిస్తున్నారు. రాజ్ ఓ టాక్సీ మాట్లాడి సోనంను ఉత్తరప్రదేశ్ కు పంపించారని కూడా వెల్లడించారు. అయితే ఉత్తరప్రదేశ్ కు ఎందుకు వెళ్లిందో దానిపై క్లారిటీ లేదని పోలీసు అధికారులు అయితే తెలిపారు. బహుశా కేసును తప్పుదోవ పట్టించడం కోసమే ఆమె యూపీ గాజీపూర్ కు వెళ్లి ఉంటుందని పోలీసులు అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. హత్య జరిగిన తర్వాత మేఘాలయ నుంచి ఆమె రైలులో గౌహతికి చేరుకొని మళ్లీ అక్కడి నుంచి పాట్నాకు వెళ్లినట్టు పోలీసులు గుర్తించారు. అయితే raja raghuvanshi సోదరుడు సోనం గురించిన సంచలన విషయాలు కూడా కొన్ని బయటపెట్టాడు. రాజ్ కుష్వాహాతో సోనంకు సంబంధం గురించి ఆమె ఇంట్లో వాళ్లకు ముందే తెలుసని రఘువంశీ సోదరుడు విపిన్ పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్ లో పేర్కొన్నారు. ఇక రాజ్ తో ప్రేమ గురించి సోనం ముందు తన తల్లికి చెప్పింది. రఘువంశీని అసలు పెళ్లి చేసుకోనని కూడా చెప్పింది. కానీ సోనం తల్లి అందుకు అంగీకరించలేదు. రఘువంశీని పెళ్లి చేసుకోవాలని సోనంను ఫోర్స్ చేసింది. సోనం కుటుంబం బలవంతంగా నా సోదరుడితో పెళ్లికి ఒప్పించారు. అదే సమయంలో సోనం తన తల్లికి కూడా వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడైతే పెళ్లి అయితే చేసుకుంటాను గానీ ఆ తర్వాత రఘువంశీని ఏం చేస్తానో చూడు, మీరు అవన్నీ భరించాల్సిందే అని సోనం చెప్పినట్టు మాకు తెలిసింది అని రఘువంశీ సోదరుడు విపిన్ పోలీసులకైతే చెప్పారు. ఇక ఈ కేసులో అరెస్ట్ అయిన నిందితుల్లో సోనం మినహా మిగతా నలుగురు తమ నేరాన్ని అంగీకరించినట్టు కూడా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వెల్లడించారు. రాజా రఘువంశీని చంపే సమయంలో సోనం అక్కడే ఉందని, ఘటనను చూసిందని నిందితులు చెప్పినట్టు తెలిపారు. ఘటన సమయంలో రాజ్ కుష్వాహా మాత్రం ఇండోర్లోనే ఉన్నాడని పోలీసులు స్పష్టం చేశారు. మిగతా ముగ్గురు ప్రయాణ ఖర్చులకు ఇతడే డబ్బులు సమకూర్చినట్టు పోలీసులు పేర్కొన్నారు. ఇక రాజా రఘువంశీతో పెళ్లి నచ్చని సోనం పెళ్లైన నాలుగు రోజులకే పుట్టింటికి వెళ్లి అక్కడ రాజ్ కుష్వాహాతో మాట్లాడినట్టు కూడా దర్యాప్తులో తేలినట్టు పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ రఘువంశీ హత్యకు కుట్ర చేశారని గుర్తించారు. ప్రస్తుతం ఈ కేసులో అరెస్టైన సోనంను షిల్లాంగ్కు తీసుకొచ్చారు. బుధవారం ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు.